Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతో ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. ఈ రెసిపీకి పోపు దినుసులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మనకి. సో ఒక రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల శనగపప్పును వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేపుకుందాం. అవన్నీ బాగా దోరగా వేగాలన్నమాట, ఎక్కువ మాడిపోకూడదు. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగితేనే మనకి రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. సో మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు ఇంకా వేయించుకుందాం. ఉల్లిపాయలు రంగు చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. ఈ టైంలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా వేగిపోతుంది కాబట్టి ఈ టైంలో వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయింది చూడండి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి పచ్చి బఠానీలను కూడా ఒక హాఫ్ కప్ వేసుకుందాం. యాక్చువల్గా పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ అండి, కానీ ప్లెయిన్ రైస్ తీసుకోవడానికి ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది తినడానికి. అదే మనం ఈ విధంగా పచ్చి బఠానీ యాడ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా తినేస్తారు. ఎస్పెషల్లీ పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు ఈ విధంగా వేసుకోవడం వల్ల. మ్యాక్సిమం వేసుకోవడానికే ట్రై చేయండి. సో ఒక హాఫ్ కప్ పచ్చి బఠానీలను వేసుకొని అదేవిధంగా ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి ఒక వన్ మినిట్ తీసుకుంటుంది. ఇవి యాక్చువల్గా ఫ్రోజన్ బఠానీ ఈజీగానే వేగిపోతుంది ఒక వన్ మినిట్లో. సో ఒక హాఫ్ మినిట్ వేయించుకున్న తర్వాత కలర్ఫుల్గా ఉండడానికి ఒక ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి ఈ రైస్కి కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఈ బఠానీ అంత లోపల వేగిపోతుంది. సో అంత లోపల పేస్ట్ రెడీ చేసుకోవచ్చు ఈజీగానే, వన్ మినిట్లో రెడీ అయిపోతుంది పేస్ట్ కూడా. సో మెయిన్గా కరివేపాకు అండి. కరివేపాకును బాగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ కట్ కరివేపాకును తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఆరపెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది సాల్ట్, కొద్ది వాటర్, అంతే అండి. ఇంకేమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. జస్ట్ కరివేపాకు పేస్ట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్మూత్గా పేస్ట్ చేసుకొని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ బఠానీ వేగిందేమో చూద్దాం రండి. ఈ బఠానీ అంతా వేగిన తర్వాత కూడా ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంత సింపుల్గా చేసుకుంటాం కదా. కరివేపాకు పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది, మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా పచ్చి బఠానీ వేసుకున్నామంటే తినడానికి కూడా ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కరివేపాకులోకి వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, సో ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయి లైట్గా ఆయిల్ తేలుతుందన్నమాట. అప్పటి వరకు వేయించుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ పడుతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు. సో ఒక వన్ మినిట్ ఈ విధంగా బాగా వేగే వరకు వేయించుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి, ఏది అడుగంటుకోకుండా వేగిపోతుంది. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఫుల్ డ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకొని బాగా చల్లారి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకునేస్తాం. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకుంటున్నాం కదా. చాలా అంటే చాలా హెల్దీ అయిన రైస్ రెసిపీ అండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, కంటికి కానీ జుట్టుకు కానీ చాలా మేలు చేస్తుంది అన్నమాట. మనము అట్లీస్ట్ వీక్లీ వన్స్ చేసుకున్నా కూడా బెటర్గానే ఉంటుంది. పిల్లలకైతే కంపల్సరీ చేసి పెట్టండి ఈ విధంగా. సో అంతే అండి, ఇంకేమి అవసరం లేదు. రైస్ అనేది లంచ్ బాక్స్లోకి రెడీ అయిపోయిందనమాట. మనకి ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. యాక్చువల్గా మనం బఠానీ వేసుకున్నాం కాబట్టి ఇంకో వన్ మినిట్ తీసుకుంటుంది అంతే, కానీ లేకపోతే టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎండింగ్లో ఈ విధంగా ఒక లెమన్ని కూడా పిండుకోండి. ఈ విధంగా లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది రైస్కి. అంతే అండి, లెమన్ రైస్ ఫ్లేవర్ లాగా కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. కరివేపాకు పులిహోర ఎంతో టేస్టీ అయిన కరివేపాకు పులిహోర రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ఈ వేలో సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కరివేపాకు ఎలాగో ఉండనే ఉంటుంది కదా, సో ఈ కరివేపాకుతో మనం రైస్ చేసుకునేవచ్చు. ఎలాగో పుదీనా కొత్తిమీర రైసులు చేసుకుంటూ ఉంటాం కదా, అదేవిధంగా ఈ విధంగా కరివేపాకు రైస్ కూడా ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఒకే టూ మినిట్స్లో రైస్ రెడీ అయిపోతుంది కాబట్టి మనకు అస్సలు హడావిడి ఏం అవసరం లేదు. ఈ విధంగా కూరగాయలు లేనప్పుడు, టైం లేనప్పుడు వంట చేసేకి ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, చాలా బాగా వచ్చింది మాకు కూడా. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.